ఈ విమాన ఛార్జీల గురించి మొత్తం మీ అందరికీ తెలుసు. భారతదేశ వ్యాప్తంగా ఇండిగో విమానాల చర్చ జరుగుతున్నది. ఇండిగోకు సంబంధించి ఎందుకు ఈ సంక్షోభం వచ్చింది అంటే, మీకు కొన్ని ఎఫ్ఎంలు, ప్యాకెట్ ఎఫ్ఎం కానీ లేకపోతే కొన్ని వెబ్ సిరీస్లు కానీ కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చూసే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ క్షణం హీరో దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాటా ఉండడము లేదా తొంభై శాతం వాటా ఉండడం, ఇవన్నీ న్యాచురల్గా జరుగుతాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏమంటారు అంటే ఇప్పటికిప్పుడు విమాన వ్యవస్థను మొత్తం ఆఫ్ చేయండి అని ఆయన ఫోన్ చేస్తాడు. ఏదైనా విమానంలో ఆ ఎయిర్పోర్ట్లో గొడవ జరిగితే ఆపేస్తారు. ఏమన్నా ధన ధనికులు పేదవాళ్ళు లేకపోతే పేదల రూపంలో ఉన్న ధనికులు ఏదైనా ఇబ్బంది ఏర్పడితే ఆపేస్తాడు ఆయన, ఆయన విమాన సంస్థ కాబట్టి అది. కానీ అది ప్రైవేటు వ్యవస్థకు సంబంధించింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే నిన్న ktr సంబంధించి చేసిన దాంట్లో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఒక్కసారికి ఇది చూడురి, నిన్న ktr ఒక అంశాన్ని పూర్తి స్థాయిలో ఆయన చెప్ ktr చెప్పిన దాంట్లో నేను అగ్రి అవుతున్నా. నిజంగా దీన్ని ఆలోచింపజేసే విషయం అండి. ఇది తెలంగాణ సమాజానికి కూడా చాలా అవసరమైన విషయం. నేను ఈ విషయానికి సంబంధించి మీ అందరికీ నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నా, కానీ ఎట్లా మార్నింగ్ న్యూస్ ఉంటుంది కదా అని చెప్పే ప్రయత్నం చేద్దామని ఆపిన. ఒకసారి నిన్న ktr గీ ముచ్చట చెప్పిండు, నిజంగా కూడా ఒకసారి సమాజం మొత్తం కూడా ఆలోచించండి.
ఇంకొక మాట ఇవాళ సందర్భం కాబట్టి చెప్తా ఉన్నాను. మీరు చూసుంటారు ఇవాళ నిన్న మొన్న వార్తలు గత ఐదు రోజులుగా. ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే పవర్ అంతా ఒకరిద్దరి చేతుల కేంద్రీకృతం అయితే ఏమవుతుందంటే ఇక దాని దుష్పరిణామాలకు ఇవాళ భారతదేశంలో ఏవియేషన్ రంగంలో జరుగుతున్నది ఒక ఉదాహరణ మీకు. గత ఐదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్ల కంటే అధ్వానం అయిపోయినాయి. ఎక్కడికక్కడ వేలాది మంది తన్నుకుంటాను కొట్టుకుంటాను ఎయిర్పోర్ట్లలో. తెలుసా ఎందుకో? ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు. ఎందుకు బంద్ పెట్టిండు? ఇది గమ్మత్తైన ఉదాహరణ, మీరు చెప్తే అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను. సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది. ఏమని? శ్రమ దోపిడీ చేయొద్దు, శ్రమ దోపిడీ చేయొద్దు, వారానికి ఒక పైలట్ అంటే ఆయన గింతనే నడపాలి, ఇంతకంటే ఎక్కువ నడపద్దు అని చెప్పి సంవత్సరం కింద రూల్స్ పాస్ చేసిండ్రు. సంవత్సరం కిందటనే వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చిండ్రు. D G C A, director general of civil aviation. IndiGo, Air India రెండే ఉన్నాయి భారతదేశంలో, ఇంకోటి లేడు. ఇప్పుడు ఏమైందంటే ఇది లిటరల్గా ఇద్దరు వ్యక్తుల చేతులు మొత్తం భారతదేశంలోని విమానయానం మొత్తం రెండు సంస్థల చేతుల ఆధీనం అయిపోయింది. ఏమైంది వాళ్ళ దానివల్ల? సంవత్సరం కింద కేంద్ర ప్రభుత్వం చెప్పినా శ్రమ దోపిడీకి అలవాటు పడ్డోడు దాన్ని మార్చుకోలే, మార్చుకోక పని చేయలే, ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోలే. దాంతో ఏమైంది, నిన్న ఒకటే ఒక్క రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయినాయి. వెయ్యి, ఒకటి కాదు రెండు కాదు. మరి ఏమవుతుంది? ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది. వాస్తవం ఇది. ఏం జరుగుతుంది? కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే మొత్తం శక్తి కేంద్రీకృతం అయితే దానికి ఒక గొప్ప ఉదాహరణ, ఆ దుష్పరిణామానికి గొప్ప ఉదాహరణ నిన్న మొన్న విమానయాన రంగంలో జరుగుతున్న వ్యవహారం. ఒక ఇండిగో, ఒక ఎయిర్ ఇండియా రెండే మిగిలినాయి ఇప్పుడు భారతదేశంలో. ఒకటి టాటా, ఇంకోటి ఇండిగో. వాళ్ళ చేతులకు పోయింది దేశం. వాళ్ళు ఇప్పుడు ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఆఖరికి ఏమైంది తెలుసా? ఐదు రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం మేల్కొని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనకకి తీసుకున్నది. ఇవాళ వాళ్ళు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిర్రో ఇండిగో వాడు మారలే, ప్రైవేట్ వాడు, వాడు దిగిరాలే, నేను తప్పు చేసినా అని ఒప్పుకుంటలేడు, వానికి ఫైన్ వేసే దమ్ము లేదు ప్రభుత్వానికి. ఏమైంది ఆఖరికి? ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రభుత్వం వెనకకి తీసుకుని ఇంకో కొంత టైం ఇస్తాము అని చెప్పి తగ్గక తప్పని పరిస్థితి వచ్చింది. ఏమైతుంది? శక్తి మొత్తం సంపద మొత్తం కొంతమంది చేతుల్లో కేంద్రీకృతం అయితే అంటే ఒక గిదవుతుంది. పోర్టులు, సీ పోర్టులు, రైల్వేలు మొత్తం ఇచ్చేస్తే ప్రైవేటులకు అది.
అర్థమైందా? ఇక్కడ ఉండి వైఆర్టీవీలో వార్తలు చెప్పడానికి రంజిత్ ఎందుకు ఇంత కష్టపడుతున్నాడు, ఎందుకు చెప్తున్నాడు అనేది అర్థమైందా? ఈ తెలంగాణలో కూడా హీల్ట్ పాలసీ తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వానికి సంబంధించిన మన భూములన్నీ అమ్ముకపోయి మొత్తం పెత్తందారి వ్యవస్థలోకి పెడితే, పారిశ్రామికవేత్తలలో పెడితే, పెట్టుబడిదారి వ్యవస్థలో పెడితే చివరికి మనం బానిసలుగా మారిపోతామని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. ఇండిగో విమానయాన సంస్థకు సంబంధించిన ఒక ప్రైవేట్ సంస్థ అయినప్పటికీ కూడా దాంట్లో క్లియర్ కట్గా ఏంది అంటే కేంద్రం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ ఏదైతే ఉందో శ్రమ దోపిడీ అంటే ఒక పైలట్ గింత సమయం ఎనిమిది గంటల ఆరు గంటలు మాత్రమే, లేదా గిన్ని విమానాలు గీ టైం వరకే నడపాలి, గింతే నడపాలి అని ఏదైతే కండిషన్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ ఆర్డినెన్స్లో భయపడకుండా ఆయన పూర్తి స్థాయిలో ఇండిగోకు సంబంధించిన రవాణా వ్యవస్థను మొత్తం ఆపేసిండు. ఎందుకంటే సర్క్యులర్ జారైంది, కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఫైన్ వేయడాలో లేకపోతే ఆపేసే ప్రయత్నం చేస్తుంది, వాళ్ళేంది చేసేది నేనే ఆపితే ఏం చేస్తారో చూద్దాం బాజాప్తగా అన్నట్టుగా వెయిట్ చేసిండు. వెయిట్ చేస్తే ఏమైపోయింది, ఆ పక్కరికి భారతదేశాన్ని పరిపాలించే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఉన్న ప్రభుత్వం ఒక ప్రైవేట్ విమానయాన సంస్థ అయిన ఇండిగోకు భయపడి ఆర్డినెన్స్లను వెనక్కి తీసుకున్నదండి. ఇది నిజం, రియాలిటీ, ఫ్యాక్ట్స్, నిజాలు ఇవన్నీ. ఒక ప్రభుత్వం ఒక ప్రైవేట్ వ్యవస్థకు భయపడి కనీసం వాళ్ళ మీద ఫైన్ కూడా వేయలే. ప్రపంచ దేశాలతో ఉన్న మన సంబంధాలన్నీ పోతాయి లేదా అనేక రకాలుగా ఇబ్బందులు ఏర్పడతాయి అని ఒక ప్రైవేట్ పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడి దారి వ్యవస్థలకు భయపడి ఈరోజు ఏమీ చేయలేని పరిస్థితి అయిపోయింది. సరెండర్ అయిపోయింది ప్రైవేట్ వ్యవస్థలకు. మీరు హిడ్మా హిడ్మాకు సంబంధించి ఏం జరిగింది, హిడ్మా మరణంతో పాటుగా పదిహేనో తారీఖు ఆయన దొరికితే చికిత్స నిమిత్తం వచ్చిన తర్వాత ఏం జరిగింది అని నిజ నిర్ధారణ కమిటీ అనేది ఒకటి పోయింది. దాన్ని ఉస్మానియా కేయూ విద్యార్థులు పోతే వాళ్ళను ఏది చిత్తూరు దగ్గర ఎక్కడో అరెస్ట్ చేసి లోపల పెట్టి దాని తర్వాత జరిగిన ఎపిసోడ్ వేరు. ఇంకొకటి ఆ కల్ప వ్యాపారి కలప వ్యాపారి దాంతో పాటుగా ఇంకొక ఇద్దరు కలిపి హిడ్మాని ఎట్లా పట్టించిల్లు, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఏంది, దాంతోపాటు ఛత్తీస్గఢ్లో ఉన్న విలువైన ఖనిజ సంపద గుట్టలన్నీ ఎలా నేలమట్టం అయిపోతున్నాయి, ఈరోజు హిడ్మాకు సంబంధించిన తల్లి అరణ్య రోదనకు కారణమేందనే ఎపిసోడ్ కూడా త్వరలో నిజాలతోని వస్తుంది. ఒక బ్లాస్టింగ్ వీడియో నేను తీసుకొస్తున్నాను. నేనే చెప్తున్నా కదా, పారిశ్రామికవేత్తల ఈరోజు తెలంగాణను ఆరు ఆనాడు పూర్తి స్థాయిలో కేసీఆర్ కుటుంబాన్ని ఆరోపణలు చేసిరు. ఈరోజు తెలంగాణని ఎవరు ఎవరు చేస్తున్నారు? రేవంత్ రెడ్డి కుటుంబం మొత్తం కూడా పంచుకునే ప్రయత్నం చేస్తున్నది. ఒక బందీలోకి వెళ్ళిపోతున్నాం, మనకు తెలియకుండానే మనమంతా కూడా ఒక గుప్పిట్లోకి వెళ్తున్నాం. అది బాధ. మీరు హీల్ట్ పాలసీ తీసుకొచ్చినా ఆ పాలసీ తీసుకొచ్చినా ఇండిగోకు ఉత్సవోసుకున్నదండి కేంద్ర ప్రభుత్వం. నిజం ఇది. వాళ్ళు తెచ్చిన రూల్స్ వాళ్ళే మళ్ళీ ఏంది కొద్దిగా టైం ఇస్తున్నాం అని వాపస్ తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం. ఇది తెలియక విమానయాన సమస్యలు రద్దు లేదా సాంకేతిక లోపం లేదా ఇది ఇది అంటున్నారు. నిజాన్ని బయట పెట్టే ఒక ఛానల్ బయట పెట్టుర్రి. ktr నిన్న చెప్పకపోతే ఇది ప్రపంచానికి తెలిసే విషయం కాదు. పెట్టుబడిదారి వ్యవస్థ, పారిశ్రామికవేత్తలకు సంబంధించి మన మన ఉన్న సంబంధం రాను రాను జరగబోయే ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే, ఇది కన్నీళ్లతో చెప్పాలా ఎట్లా చెప్పాలో నాకు కూడా అర్థమైతలేదు. ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రమే ఉంది. దీంట్లో ఒక వంద ఎకరాలకు సంబంధించా లేదా వెయ్యి ఎకరాలను ఏది రిలయన్స్ కానీ లేకపోతే ఆదాని కానీ లేదా అంబానీ కానీ వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో లీజుకు తీసుకుంటారు భూములను. ఎన్నేళ్ళు? యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు లేదా పది ఇరవై సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు ఇట్లా లీజుకు తీసుకుంటారు. ఏకంగా వీళ్ళే పంటలు పండిస్తారు, వీళ్ళే వాటన్నింటినీ కూడా వాళ్ళ యొక్క మ్యానుఫ్యాక్చర్ కంపెనీలు వాళ్ళ ఫ్యాక్టరీ ఏది ఫ్యాక్టరీల నుండి బయటికి ప్రపంచానికి వస్తారు. అది కూరగాయలైనా ఏదైనా కూడా ఆటోమేటిక్గా మనందరం కూడా బానిసలు కావచ్చు. ఎట్లాగా ఆయన దగ్గర కొనకపోతే ఉండలేము. మనం తినాలంటే బ్రతకాలంటే బియ్యం కొనాలి, కూరగాయలు కొనాలి, అన్నీ కొనాలి. వాళ్ళ మొత్తం బందీ చేస్తున్నారు, అష్టదిగ్బంధనం చేస్తున్నారు. ఒకప్పుడు వ్యవసాయం చేసేటప్పుడు ఒక ఏంది అంటే ఒక ఐదు ఎకరాలు ఉంటే అందులో ఒక ఎకరం తీసి మన యొక్క కుటుంబానికి సంబంధించి సరిపడా సరుకులు, నాలుగు ఎకరాలకు సంబంధించి మిగతా మిగులును అమ్ముకునే వాళ్ళు. ఇప్పటికీ కూడా చాలా గ్రామీణ ప్రాంతాలలో మీరు వెళ్ళండి, ఇప్పటికీ కూడా చూడండి, అందులో మొదటగా ఏదైనా వడ్లు కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా పంటలు పండిస్తే మొదటగా వాళ్ళకి తీసుకున్న తర్వాత మిగులును మాత్రమే అమ్మకాలు చేస్తారు. కానీ రాను రాను పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారి వ్యవస్థలకు సంబంధించి జరిగిపోతున్నది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే సోషల్ మీడియాలో మీకు అక్కడక్కడ ఒక రెండు ఫోటోలు కనబడతాయి. పైన పచ్చగా ఉన్న అడవి, కింద మైనింగ్తో ఉన్న అడవి. జమ్మూ కాశ్మీర్ కానీ మా ఏది మణిపూర్ కానీ దాంతోపాటు కొన్ని రాష్ట్రాలలో అడవులను నేలమట్టనం చేశారు. అరే అంతెందుకు భయ్, ఈ తెలంగాణలో వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనలో అద్భుతంగా ఉన్న గుట్టలన్నీ కూడా నేలమట్టం అయిపోయినాయి. రాత్రికి రాత్రి వేలు వందల లారీలన్నీ కూడా ఇప్పటికీ స్టిల్ రైట్ now కూడా గోదావరి పరివాహక ప్రాంతం భూపాలపల్లి కానీ, ములుగు నియోజకవర్గంలో కానీ, లేదా ఖమ్మం జిల్లాకు సంబంధించి రాత్రి వేళలో ఎందుకు నడుస్తున్నాయని ఇప్పటివరకైనా ఒక్కరైనా అడిగిలా? అడగలే. ఎందుకు అడుగుతాం? విమానయాన సంస్థకు సంబంధించి ఈరోజు జరుగుతున్నది ప్రైవేటు వ్యవస్థకు సంబంధించి ఆ కేంద్ర ప్రభుత్వాన్ని లిటరల్గా మన భాషలో చెప్పాలంటే ఉత్సవం ఓపించింది భయ్. గంతే, దానికి మించి పెద్దగా మనం చెప్పాల్సిన అవసరమే లేని పరిస్థితి కనబడుతుంది.